John Louis Memory School వారి ఈ ప్రత్యేక విశ్లేషణకు అందరికీ స్వాగతం. పిల్లలకు చదువు అంటే కొన్నిసార్లు చేదుగా అనిపిస్తుంది గదా. మరి దాని ఫలాలు తియ్యగా ఉంటాయని వాళ్ళకి అర్థమయ్యేలా ఎలా చెప్పాలి? రండి, ఈరోజు ఆ రహస్యాన్ని ఓ కథ రూపంలో తెలుసుకుందాం. పిల్లల్లో చదువు పట్ల ఆసక్తి పెంచడమనేది చాలామంది తల్లిదండ్రులు ఎదుర్కొనే ఒక పెద్ద సవాలు. మరి ఈ సవాల్ను ఒక అమ్మమ్మ తన మనవడికి ఎంత అద్భుతంగా నేర్పిందో చూద్దాం. ఇది మనందరికీ ఎంతో ఉపయోగపడే పాఠం. చాలా ఇళ్లల్లో వినిపించే మాటే ఇది. అమ్మో చదువా, అదో పెద్ద భారం, నాకస్సలిష్టం లేదు అని పిల్లలు అంటూ ఉంటారు. మన కథ కూడా సరిగ్గా ఇక్కడే మొదలవుతుంది. ఒక తెలివైన అమ్మమ్మ ఆమె మనవడితో. ఆ మనవడికి క్లాసులు పీకకుండా, లెక్చర్లివ్వకుండా ఆ అమ్మమ్మ నేరుగా వంటగదిలోకి వెళ్ళింది. ఒక రుచికరమైన వడతో జీవితానికి సరిపడా ఒక పాఠం నేర్పాలని నిర్ణయించుకుంది. ముందుగా ఒక గిన్నెలో ఉన్న వంట నూనెను మనవడికి చూపించింది. ఏరా కన్నా, ఈ నూనె తాగుతావా అని ప్రేమగా అడిగింది.
అంతే, ఆ మనవడు వెంటనే ముఖం చిట్లించుకుని, ఛీ ఛీ, ఎవరైనా నూనెను అలా తాగుతారా అని అసహ్యంగా అనేశాడు.
అమ్మమ్మ చిరునవ్వు నవ్వింది. తరువాత గట్టిగా పచ్చిగా ఉన్న పప్పును చూపించి, సరేలేరా, మరి ఇవి తింటావా అనడిగింది.
మళ్లీ మనవడి నుండి అదే సమాధానం. అమ్మో వద్దు, ఇంత గట్టిగా ఉన్న పప్పును పచ్చిగా ఎవరు తింటారు అంటూ దాన్ని కూడా వద్దన్నాడు.
ఇక చివరి ప్రయత్నంగా పిండిలో ఉప్పు కలుపుతూ, సరే పోనీలే, కనీసం ఈ చిటికెడుప్పైనా తింటావా అని అడిగింది.
దానికి ఆ మనవడు నవ్వేసి, ఉత్త ఉప్పునెవరైనా తింటారా అని ఎగతాళి చేశాడు. పాపం అతనికి ఆ విడివిడి పదార్థాల్లో ఉన్న అసలు విలువేంటో అస్సలు అర్థం కాలేదు.
ఇక్కడే అసలు మ్యాజిక్ మొదలైంది. మనవడు వద్దు వద్దు అని చీకొట్టిన ఆ నూనె, పప్పు, ఉప్పు వాటన్నింటినీ అమ్మమ్మ ప్రేమగా కలిపింది. వాటిని వేడివేడి నూనెలో వేసి ఘుమఘుమలాడే వడలను సిద్ధం చేసింది. ఆ కమ్మని వాసన రాగానే ఇందాక వద్దన్న మనవడే ఇప్పుడు అమ్మమ్మ వడా అంటూ ఆత్రంగా చేతులు చాచాడు. అమ్మమ్మ చెప్పాలనుకున్న అసలు పాఠం ఇక్కడే మొదలైంది. అప్పుడు అమ్మమ్మ మనవడితో మెల్లగా చెప్పింది. చూసావా కన్నా, విడివిడిగా ఉన్నప్పుడు ఇబ్బందిగా, కష్టంగా అనిపించిన ఈ పదార్థాలన్నీ కలిస్తేనే ఇంత రుచికరమైన వడ తయారైంది. మన చదువు కూడా అచ్చమిలాంటిదే. కష్టమైన సబ్జెక్టులు, విసుగొచ్చే హోంవర్క్, టెన్షన్ పెట్టే పరీక్షలు, ఇవన్నీ ఆ పచ్చి పదార్థాల్లాంటివే.
ఈ కథ మనకు ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుచేస్తోంది. ఈ రోజుల్లో మనకు అన్నీ వెంటనే జరిగిపోవాలి, ఫలితాలు వెంటనే కనిపించాలి అనుకుంటాం. కాని ఈ కథ ఆ ఆలోచన సరైనది కాదని చెప్తోంది.
మనం ఇన్స్టెంట్ కాఫీ, ఇన్స్టెంట్ నూడిల్స్ కాలంలో బతుకుతున్నాం. అన్నీ 2 నిమిషాల్లో అయిపోవాలి. కాని నిజమైన జ్ఞానం, నిజమైన విజయం అలా ఇన్స్టెంట్గా రావు కదా. దానికి కాస్త సమయం, ఓపిక, ఇంకా చాలా శ్రమ అవసరం.
అందుకే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. విద్య అనేది షార్ట్కట్ కాదు, అదొక సుదీర్ఘమైన ప్రయాణం. అది ఒకే రోజులో మనకు దొరికే బహుమతి కాదు, నెమ్మదిగా మనల్ని మనమే తీర్చిదిద్దుకునే ఒక అద్భుతమైన ప్రక్రియ.
దీన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవాలంటే ఈ ఉదాహరణ చూడండి. ఒక మామూలు వెదురుకర్ర నిప్పుసెగ తగిలి దానికి రంధ్రాలు చేశాకే కదా అది మధురమైన సంగీతాన్నిచ్చే పిల్లనగ్రోవిగా మారుతుంది.
అలాగే ఒక ముడి బంగారం ముద్ద ఎన్నో సుత్తిదెబ్బలు తిని నిప్పులో కాలిన తర్వాతే కదా మెరిసే ఆభరణంగా మారుతుంది. అంటే కష్టం, ఒత్తిడి లేకుండా ఏ విలువైన వస్తువు తయారవదు. ఇదంతా మనకొక గొప్ప సత్యాన్ని చెబుతోంది. అదేంటంటే, విద్య యొక్క వేర్లు చేదుగా ఉంటాయి, కాని దాని ఫలాలు మాత్రం ఎంతో తీయగా ఉంటాయి. నేర్చుకునే క్రమంలోని కష్టం భవిష్యత్తులో అద్భుతమైన ప్రతిఫలాన్ని ఇస్తుంది. కాబట్టి ఆ తియ్యటి జ్ఞానఫలాలను మనం రుచిచూడాలంటే ముందుగా ఈ చేదు వేర్లను స్వీకరించాలి. అంటే నేర్చుకోవడంలో ఎదురయ్యే కష్టాన్ని ఇష్టంగా స్వీకరించాలి.
ఇంత అద్భుతమైన పాఠాన్ని మనకు అందించిన memory grand master John Louis గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఒకటి గుర్తుంచుకోండి, ఈరోజు మనం పడే ప్రతి కష్టం రేపటి మన విజయానికి పునాది. మరో ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం.